Hi friends, all in one Madhuri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ములక్కాడ మామిడికాయ కూర అయితే ట్రై చేద్దాం ఫ్రెండ్స్.
ములక్కాడ మామిడికాయలకు కావలసిన పదార్థాలు: సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ములక్కాడ ముక్కలు, మామిడికాయ ముక్కలు. ములక్కాడ ముక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఇది మా చెట్టు నుంచి కోసిన ములక్కాడ, ఆర్గానిక్ ములక్కాడ ముక్కలు. నూనె అయితే మరిగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకుని రోస్ట్గా అయితే వేసుకోవచ్చు. ములక్కాడ కర్రీ అయితే కాస్త ఎక్కువ కూర వండుదామంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే తీయగా ఉంటుంది. అందరికీ కూడా పిల్లల క్యారేజీలు కదా, వాళ్ళు తిన్నా తినకపోయినా కాస్త కర్రీ అయితే ఎక్కువ వేస్తాం. అందుకే ములక్కాడ కర్రీ ఎప్పుడున్నా కూడా మామిడికాయ ములక్కాడ, లేకపోతే పెసరొడియాలు ములక్కాడ, మినపొడియాలు ములక్కాడ, ములక్కాడ టమాటా కానీ ట్రై చేసుకుంటే కాస్త కర్రీ అయితే ఎక్కువ అవుతుంది. సగం ఉల్లిపాయ ముక్కలు మగ్గాక అయితే మనం ములక్కాడ ముక్కలు వేసేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలతో పాటు ములక్కాడ ముక్కలు కూడా ఇలా కాసేపు వేపుకుంటే బాగా ములక్కాడ ముక్కలు అయితే ఉడికిపోతాయి.
ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు కాస్త కారం, ఉప్పు, పసుపు. మనకి పులుపు కూరలోకి అయితే కాస్త కారం, కాస్త ఉప్పు ఎక్కువే పడతాయి. తగినంత వాటర్
పోసుకుని బాగా కూరని కలిపి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ములక్కాడ ముక్కలు మెత్తగా ఉడికిపోయి ఈసారి మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలు కూడా 2-3 నిమిషాలు ఉడకబెడితే మన ములక్కాడ మామిడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. మామిడికాయ ముక్క కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మన ములక్కాడ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇందులో అయితే ఎటువంటి మసాలాలు వాడలేదు. అసలే వేసవకాలం కదా, మన బాడీని కాస్త మనం చల్లగా ఉంచడానికే చూడాలి. నేనైతే నాన్ వెజ్లోని కొన్ని స్పైసీ కర్రీస్లో తప్పితే అన్నట్లు అయితే మసాలాలు అయితే వాడను. ఈ కర్రీ అయితే చపాతీలోకి అలాగే రైస్లోకి రెండింటిలోకి కూడా బాగుంటుంది.
ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. Bye friends.